శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో గోడలకి ఎలాంటి ఫోటోలుంటే అదృష్టం బాగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫోటోలు ఉన్నట్లయితే ఆ ఇంటికి అదృష్టము ఐశ్వర్యము తొందరగా కలిసి వస్తాయి. ప్రధానంగా ఏ ఇంట్లో అయినా సరే హాల్లో ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణం చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ముక్కోటి దేవతలు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చిత్రపటాన్ని హాల్లో ఏర్పాటు చేసుకోవాలి. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఫోటో కానీ లేదా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ హాల్లో పడమర దిక్కులో ఉంచుకుంటే చాలా మంచిది. అలాగే హాల్లో మీరు తూర్పు దిక్కులో రాగి లోహంతో చేసిన ఒక గుండ్రటి సూర్యుడిని ఏర్పాటు చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ హాల్లో ఉత్తర దిక్కులో హంసల గుంపున్న ఫోటో పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే హంసని సాక్షాత్తు శివస్వరూపంగా శివమహాపురాణంలో చెప్పారు. నలదమయంతుల మధ్య రాయబారం పరమేశ్వరుడే హంస రూపంలో చేశాడని శివమహాపురాణంలో చెప్పారు. హంస అంటే సాక్షాత్తు శివస్వరూపం. కాబట్టి హంసల గుంపు ఉన్నటువంటి చిత్రపటాన్ని హాల్లో ఉత్తర దిక్కులో పెట్టుకుంటే శివానుగ్రహం సంపూర్ణంగా కలిగి ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మీ హాల్లో దక్షిణ దిక్కులో గరుత్మంతుడి ఫోటో ఉంటే చాలా మంచిది, విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే హాల్లో దక్షిణ దిక్కులో కొంగల గుంపు ఉన్న ఫోటో ఉంటే మంచిది. కొంగ అంటే దీర్ఘాయుర్దాయానికి సంకేతం, సుఖానికి సంతోషానికి సంకేతం. అందుకని హాల్లో దక్షిణ దిక్కులో కొంగల గుంపు ఉన్న ఫోటో పెట్టుకుంటే మంచిది. బెడ్రూమ్లో మాత్రం జంట బాతుల బొమ్మలు లేదా జంట పక్షుల బొమ్మలు పెట్టుకోవాలి. ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్లో జంట బాతుల బొమ్మ ఉంటే లేదా జంట పక్షుల బొమ్మ ఉంటే ఆ ఇంట్లో దాంపత్య జీవితం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. ఒకవేళ పెళ్లిళ్ళు కావాల్సిన వాళ్ళున్నా తొందరగా ఆ ఇంట్లో పెళ్లిళ్ళు నిశ్చయమవుతాయి. అలాగే పిల్లలు చదువుకునే గదిలో పర్వతాలు కొండలు ఉన్నటువంటి పోస్టర్స్ ఉంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళలో సహన శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. దేన్నైనా సాధించాలనేటటువంటి పట్టుదల పెరగాలంటే మీ పిల్లలు చదువుకునే గదిలో పర్వతాలు కొండలు ఉన్నటువంటి ఫోటోలు కానీ పోస్టర్లు కానీ ఏర్పాటు చేయండి. పిల్లల స్టడీ రూమ్లో గ్లోబ్ ఉంచండి. చిన్న గ్లోబు పిల్లల స్టడీ రూమ్లో ఉంచి ప్రతిరోజు ఆ గ్లోబుని పిల్లల్ని తిప్పమని చెప్పండి. గ్లోబ్ అంటే పృథ్వీతత్వానికి సంకేతం కాబట్టి సహన శక్తి పెరుగుతుంది, బాగా చదువుతారు. అలాగే సరిగ్గా చదువుకోకుండా స్కూల్కి వెళ్లకుండా ఇబ్బంది పెడుతున్న పిల్లలు సరిగ్గా చదువుకోవాలంటే, చదువు మీద ఆసక్తి రావాలంటే మంగళవారం పూట ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని కొన్ని కందులు ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచి మూటగట్టి మీ పిల్లల స్కూల్ బ్యాగ్లో ఉంచండి. మళ్ళీ దాన్ని తీయాల్సిన అవసరం లేదు. కాలేజీ స్టూడెంట్స్ అయితే వాళ్ళ బ్యాగులో అయినా సరే మంగళవారం పూట ఎర్రటి వస్త్రంలో కందులు మూట కట్టి ఆ మూట ఉంచండి. స్కూల్ పిల్లలకు కానీ కాలేజీ పిల్లలకు కానీ చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. ఇలా మీ బెడ్రూమ్లో, హాల్లో, పిల్లల రూమ్లో ప్రత్యేకమైన ఫోటోలు ఉంచుకుంటే విశేషమైనటువంటి ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు, పండుగల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగింపజేసుకుని అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.